శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో 50% వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక ముఖ్య గమనిక. అనేక మంది తమ యొక్క ప్రశ్నలని కామెంట్స్ రూపంలో తెలియజేశారు. కొంతమంది మెసేజ్ రూపంలో కూడా పంపించడం జరిగింది. అందులో ప్రధానంగా గమనించింది ఏంటంటే, ఎలాగో జన్మించిన నక్షత్రము, ఆ నక్షత్రాన్ని బట్టి ఒక రాశి ఉంటుంది. ఆ రాశి ప్రకారము మేము చూసుకోగలుగుతున్నాం. కానీ మా పెద్దలు వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది తెలుసు, కానీ అలాగే ఏ సంవత్సరంలో పుట్టారో తెలియదు. మరి అటువంటి వాళ్ళు కూడా చూసుకోవాలంటే ఎలా అనేటువంటి ఒక ప్రశ్నని తీసుకురావడం జరిగింది. కాబట్టి వీళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఏ నక్షత్రము ఏ రాశి వాళ్ళైతే జన్మిస్తారో ఆ రాశి మరియు ఒక మంత్లో ఒక డేట్ నుంచి ఇంకొక డేట్ మధ్యలో పుట్టినటువంటి వాళ్ళు ఒక రాశికి చెందిన వాళ్ళుగా మనకు తెలియచేయడం జరుగుతుంది శాస్త్ర ప్రకారము. కాబట్టి ఈ యొక్క గణాంకాల్ని దృష్టిలో పెట్టుకొని మనం వినూత్నంగా రాశితో పాటుగా ఒక నెలలో పుట్టినటువంటి వాళ్ళకి, అనగా ఉదాహరణకి ఉజ్జాయింపుగా ఏ రాశికి చెందుతారో ఆ రాశి వాళ్ళని మనం క్రోడీకరించుకొని ఈ యొక్క నూతన విధానంగా మనం తెలియచేయడం జరుగుతుంది. ఒకవేళ రాశికి సంబంధం లేకపోయినా మీరు జన్మించిన జన్మ తేదీ మరియు జన్మ నెల ఏదైతే ఉంటుందో జన్మ మాసమును బట్టి మీరు ఒక రాశికి చెందుతారు. ఆ రాశిది ఆ ఫలితాలు కూడా మీకు కూడా ఉపయోగంగా ఉంటాయని చెప్పి తెలియచేయవచ్చు. అలాగే ప్రస్తుతం గమనించుకున్నట్లయితే ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు అనేటువంటివి మీకు క్లుప్తంగా తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. 16 నుంచి అక్టోబర్ 30 మధ్యలో జన్మించినటువంటి వాళ్ళు కన్యారాశికి సంబంధించిన వారుగా ఉంటారు. కాబట్టి ఈ యొక్క కన్యారాశిలో జన్మించినటువంటి వారికి ఆగస్టు 16 నుంచి ఆగస్టు 31వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా గురుగ్రహ సంచార ప్రభావం విశేషమైనటువంటి యోగదాయకం. చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి ప్రగతి అభివృద్ధి అనేటువంటిది గోచరమవుతుంది. అలాగే చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ శుక్రగ్రహ సంచారము అనుకూలంగా లేదు. కాబట్టి ఆ వృత్తి వ్యాపార సంస్థల ఉన్నటువంటి స్థలంలో కానీ ఇంట్లో కానీ స్త్రీలతో వాగ్వివాదాలు పెరుగుతాయి. అనవసరమైన ఖర్చులకి మీకు కలుగుతాయి. అలాగే మీ డాంబికాన్ని ప్రదర్శించడానికి స్థాయికి మించినది కానీ ఊహించిన దానికంటే ఎక్కువగా కానీ ఖర్చులు పెట్టాల్సినటువంటి పరిస్థితి 20 తారీఖు వరకు ఉంటుంది. 21వ తారీఖు నుంచి శుక్రగ్రహ మార్పు ప్రభావం చేత అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. మిమ్మల్ని గౌరవిస్తారు, సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు కూడా చక్కగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే బుధగ్రహ సంచారము అనుకూలంగా ఉన్నది. ఈ కారణం చేత ప్రధానంగా పెట్టుబడి పెట్టినటువంటివన్నీ కూడాను లాభిస్తాయి, రాని బాకీలు వసూలవుతాయి. స్టాక్ మార్కెట్స్లో పెట్టినవి మీకు చాలా యోగాన్ని కలగజేస్తాయి. అనుకున్న దానికంటే ఎక్కువగానే మీరు ధన రాబడి పొందుతారు. అయితే రవికేతుల యొక్క సంచార ప్రభావం ఇది ప్రధానంగా కొన్ని నిర్ణయాల తీసుకోవడం వల్ల చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు వేరే ప్రాంతానికి బయలుదేరాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. బదిలీల కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళకి ఇది చాలా చక్కటి సమయంగా చెప్పవచ్చు. అలాగే ప్రధానంగా ప్రభుత్వపరమైనటువంటి ఖర్చులు పెరుగుతాయి. ప్రభుత్వపరముగా పన్నులు చెల్లించాల్సినటువంటి పరిస్థితి గోచరమవుతుంది. ఇక రాశిలోనే ఈ యొక్క కుజగ్రహ సంచార ప్రభావము ప్రధానంగా, అలాగే సప్తమ స్థానంలో శని యొక్క సంచార ప్రభావం, ఇది కాస్త శారీరక రుగ్మతలు, చర్మ సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యల్ని కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి వెళ్ళిన చోట నీటి వలన కానీ గాలి వలన కానీ కొంత అనారోగ్య సమస్యలు వస్తాయి ఎక్కడికి వెళ్ళినా. రాహుగ్రహ సంచార ప్రభావం సంపూర్ణంగా యోగంగా ఉండడం, అన్ని విధాలుగా శత్రువుల మీద విజయాన్ని పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మంచి యోగాన్ని కలగజేస్తుందని చెప్పొచ్చు. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే మిశ్రమం ఫలితం కంటే కూడా అధికమైనటువంటి శుభ ఫలితాలు ఈ కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి ఉంటాయి. ఈ కన్యా రాశిలో జన్మించినటువంటి స్త్రీలు 21వ తారీఖు తర్వాత తమ యొక్క పేరుని పెంపొందించుకోగలుగుతారు, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు చేసినటువంటి పనులకి రావలసినటువంటి ప్రతిఫలం 21వ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. అలాగే ధనపరమైనటువంటి సమస్యలు తీర్చుకుంటారు. విలువైన ఆభరణాలు కూడా మహిళలు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వివాహ సంబంధాల విషయంలో ఆచితూచి స్పందించండి. ఎందుకంటే సరిగ్గా సంబంధాలు రావు, వచ్చిన వాటిలో కూడా ఏదో కొన్ని లోపాలు మాత్రం ఖచ్చితంగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా విద్యార్థులకి అనుకూలమైనటువంటి సమయము. మీ యొక్క కృషి ఫలితం మీరు ఇప్పుడు పొందుతారు. కోరుకున్న చోట విద్యా సంస్థలలో మీకు ప్రవేశం లభించి తీరుతుంది. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి చక్కటి సమయము, సంతాన ప్రాప్తి కలుగుతుంది. అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఈ నెల 22వ తారీఖు రోజున శ్రావణ మాసం అమావాస్య తిథి, చతుర్దశి రెండూ కలిసి వచ్చినటువంటిది. పైగా ఆ రోజున ఆశ్లేష నక్షత్రం ఉన్నటువంటిది. ఆ రోజున జాతకరీత్యా ఏంటనంటే ప్రతి వ్యక్తి సమస్యలతోనే బాధపడుతూ ఉంటుంటాడు. నిజాయితీగా ఎంత కష్టపడ్డా ఆ కష్టపడినటువంటి ఫలితాన్ని పొందలేకపోవడం, ఎన్నో పూజలు చేశాం, ఏ దేవుడు కరుణించలేదని చెప్పి వాపోతూ ఉంటుంటారు. అలాగే ధనపరమైన సమస్యలు, ధనవంతులుగా కావాలి అని చెప్పి కలలు కనే వాళ్ళ సమస్యలు కూడా అలాగే పెరుగుతుంటాయి, కానీ ధనప్రాప్తి కలగదు. అలాగే అన్ని అవకాశాలు నోటిదాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతుంటాయి. ఏ పని చేసినా సంతోషం అనేటువంటిది ఉండదు. వివాహం కాక, సంతానం కలగక, దాంపత్యం సరిగ్గా లేక ఇబ్బంది పడేటువంటి వాళ్ళ కుటుంబాలలో ఖచ్చితంగా పితృదోష ప్రభావం ఉంటుంది. పితృదోషం అంటే పిండ ప్రదానము కాదు. పితృదోషం అనగా తండ్రి వైపు 6 తరాలు, తల్లి వైపు 3 తరాల్లో ఏవైనా దుర్మరణాలంటే road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో చనిపోవడం, ఇలా సమస్యలు ఇలాంటివి మరణాలు కనుక ఉంటే అది పితృదోషం. కాబట్టి ఈ పితృదోషం ఉండడం వల్ల ఏ పని ముందుకు సాగదు, ఎక్కడ వేసిన గొంగడు అక్కడ అన్నట్టుగానే ఉంటుంది. కాబట్టి 22వ తారీఖు రోజున చతుర్దశి అమావాస్య మరియు ఆశ్లేష నక్షత్రం ఉన్నటువంటి రోజున మన పీఠం ఆధ్వర్యంలో సశాస్త్రీయముగా చక్కగా ఈ పితృదోష నివారణ కార్యక్రమాలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక రోజువారీ కార్యక్రమాల్లో భాగంగా చూసుకున్నట్లయితే 16, 17, 18 ఈ 3 తేదీలలో ఖర్చులు అధికంగా ఉంటాయి. ఆస్తి సంబంధమైనటువంటి విషయాలు చర్చకి వస్తాయి. ఏ పని చేయాలన్న ఆసక్తి ఉండదు. ప్రధానంగా సంతానం మూలకంగా విభేదాలు, ఖర్చులు పెరుగుతాయి. సంతానంతో విభేదాలు ఉంటాయని చెప్పవచ్చు. ఇక 19, 20, 21, 22 ఈ తేదీలలో ధన ప్రవాహం అధికంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అన్ని విధాలుగా రాణిస్తారని చెప్పవచ్చు. రాణి బాకీలు వసూలవుతాయి. విందులు వినోదాలు కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఖర్చుకు మించిన ఆదాయం ఎప్పుడూ ఉంటుంది ఈ 4 రోజుల్లో. ఇక 23, 24, 25 తేదీల్లో చేస్తున్నటువంటి ఉద్యోగంలో కాస్త ఆందోళన కలిగించేటువంటి అవకాశం ఉంటుంది. ప్రభుత్వపరమైనటువంటి పనులు గురవుతారు. అలాగే అనవసరమైన ఖర్చులు కూడా పెరుగుతాయి. వృధా ప్రయాస, ఏ పని చేసినా ఆ పని ఆటంకాలే కలుగుతాయి కానీ ముందుకు సాగదనే విషయాన్ని గమనించుకోవాలి. 26, 27 తేదీల్లో మీ యొక్క ఆత్మవిశ్వాసం అతి ఆత్మవిశ్వాసంగా మారడం వల్ల ఎదుటి వాళ్ళు సమస్యలతో బాధపడతారు మీ వల్ల. కాబట్టి మీరు ఓవర్ కాన్ఫిడెన్స్ తగ్గించుకునే ప్రయత్నం చేయండి. రాని బాకీలు వసూలవుతాయి. ధనపరంగా ఏ ఇబ్బంది ఉండదు. విందులు వినోదాల్లో కుటుంబ సభ్యులతో పాల్గొంటారు. పాత మిత్రులను కలుసుకునే అవకాశం ఉంటుంది. ఇక 28, 29, 30 తేదీల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు పెరుగుతాయి. అనవసరమైనటువంటి రాద్ధాంతాలకి పోతారు. ఈగో ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయని చెప్పొచ్చు. 31వ తారీఖు రోజున మాత్రం ఆనందకరమైన జీవితం, రాని బాకీలు వసూలవుతాయి. అన్ని విధాలుగా ఇతరుల సహాయ సహకారాలతో ఆనందంగా జీవిస్తారు. విందులు వినోదాల్లో పాల్గొంటారని చెప్పవచ్చు. ఏ తర్వాత ఈ యొక్క కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి గ్రహబలం, గ్రహ సంచారం కూడా అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత వచ్చేటువంటి చిన్న చిన్న సమస్యల పరిష్కారానికి ప్రతిరోజు కూడాను సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణం రోజుకి 3 సార్లు పఠించండి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.